నిన్న ఈ సాయంకాలం వరకు ఎంక్వైరీ చేసి సాయంకాలము తనను అరెస్ట్ చేశారు. దీనికి తీవ్రంగా మేము పార్టీ తరపు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. కదిరి నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు ఖండిస్తున్నాము. ముఖ్యంగా మిథున్ రెడ్డి అన్న గారు ఎంపీ, అతనికి రాష్ట్రంలో జరుగుతున్న ముందు మన ఐదు సంవత్సరాలు ఏదైతే గవర్నమెంట్ ఉండిందో దానికి మిథున్ అన్న ఎంపీగా ఉన్నాడంతే. అతనికి లిక్కర్ కేసుకి ఎటువంటి సంబంధం లేదు. ఇది ఉద్దేశపూర్వకంగా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్న మనుషులను అదే పనిగా ఈ కేసులో ఇరికించాలా అని చూస్తూ మన ధనుంజయ రెడ్డి గారిని కానీ, ఓఎస్డి గారు కృష్ణమోహన్ రెడ్డి గారిని కానీ, దాని తర్వాత చెవిరెడ్డి అన్న గారిని కానీ, ఇప్పుడు మిథున్ రెడ్డి అన్న గారిని కానీ కేవలం ఏ సాక్ష్యము లేకున్నా కూడా వీళ్ళను ఉద్దేశపూర్వకంగా ఈ కేసులో ఇరికిచ్చి ఇబ్బంది పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగం ఏదైతే మన లోకేష్ బాబు గారు చెప్పినారో నేను చేసి చూపిస్తాను అని చెప్పారో అదే పద్ధతిలో ఆయన చేసుకుంటూ పోతున్నారు. ఇది ఎక్కడికి దారి తీస్తుందో రేపు తెలియడం లేదు. ఇది కొత్త సాంప్రదాయము. ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్నది, ఈ రాష్ట్రంలో జరుగుతున్నది ఏమంటే వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవి నెరవేర్చలేకపోతున్నారు, ప్రజలు లేకపోతున్నారు ముందడుగు అని. ఆ ముందడుగులో ప్రజలు ఎక్కడైతే తిరగబడి చెప్తున్నారో మాకు ఏ మీరు చెప్పిన పథకాలు ఏవి రాలేదని అంటున్నారో ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికి ఏదో ఒక రకంగా ప్రజలకు డైవర్స్ పాలిటిక్స్ చేసి ఇబ్బంది పెట్టి వాళ్ళని ఏదైతే ఈ కార్యక్రమం ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమము ఏ వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో పక్కదారి పట్టించడానికి ఇవన్నీ ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. ఇది ఏమి మన మనకి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. మన ప్రజలు, మన కార్యకర్తలు ఇబ్బంది లేకోకుండా ఉంటారని, ధైర్యంగా ఉంటారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు ఏదైతే ఉందో దీన్ని బ్లాక్ డేగా చేస్తూ మేము ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మన నాయకులు బయటకు వస్తారని, న్యాయం గెలుస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
జిల్లా కార్యదర్శి.